డాక్టర్ గారు, జనరల్గా చూస్తే చాలామందికి, అంటే ఇప్పుడు ఆడవాళ్ళకి చూస్తే కనుక ఆఫ్టర్ డెలివరీ చాలామందికి సీ సెక్షన్ తర్వాత నడుములో నొప్పి, అంటే ఎనస్థీషియా ఇస్తారు కాబట్టి పెయిన్ అనేది వస్తుంది. అప్పటికి ఓకే, వాళ్ళు హెల్తీగా ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత లేకపోతే కొన్ని ఇయర్స్ తర్వాత నడుములో నొప్పి అనేది వస్తుంది కదా, వాళ్ళకి పర్టికులర్గా ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
ఇక్కడ మనం అర్థం క్లారిఫై చేయాల్సిన విషయం ఒకటి ఉంది. మీరు సి సెక్షన్ అంటున్నారు, నడుములో నొప్పి అంటున్నారు.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే నడుములో నొప్పి రాని వాళ్ళు అనేది వయసు పెరిగే కొద్దీ నడుములో నొప్పి రావటం అనేది, మోకాళ్ళు నొప్పులు రావటం అనేది that is very much common.
సహజం. ఉమ్.
అయితే ఇప్పుడు సి సెక్షన్కి సి సెక్షనే కారణం నడుము నొప్పికి అని చెప్పడానికి ఎక్కడ కూడా ప్రూవెన్ రీసెర్చ్లు అయితే లేవు.
ఉమ్.
ఓకే, ఎందుకంటే లంబార్ పంక్చర్ చేస్తారు కాబట్టి లంబార్లో అక్కడ ఏమన్నా కొంచెం టిష్యూ రప్చర్ జరిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి, తర్వాత అప్పుడు హెల్దీగా ఉన్నారు కాబట్టి అప్పుడేమి ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
తర్వాత లాంగ్ రన్లో ఎప్పుడో ఆ లక్షణం యాక్సిడెంట్ జరిగిన తర్వాత నొప్పి ఓ ఐదు సంవత్సరాల తర్వాత బయటపడినట్లు ఎలా ఆ పంక్చర్ వల్ల మళ్ళీ తిరగతోడుతుందేమో నడుము నొప్పి అది కారణమేమో అని చాలామంది అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు వరకు అయితే as of now lumbar puncture జరగటం అంటే సి సెక్షన్ వల్ల ఆ నడుము నొప్పి రావటం అనేది ప్రధానంగా ఎక్కడా లేదు. కాకపోతే సి సెక్షన్ జరిగితే హెర్నియాలు, అది సి సెక్షన్ అది సరిగ్గా క్లోజ్ అవ్వకపోతే హెర్నియా వచ్చేదానికి అవకాశం ఉంది, అది చూసాం. కానీ because of this C section వల్ల నడుము నొప్పి వస్తుందని ప్రధానం అదే కారణం అవుతుంది అనేసి ఎక్కడైతే ప్రూవెన్ లేదు.
um.
That could be one of the reason అయి ఉండొచ్చు.
okay.
కాకపోతే ఆ తర్వాత వీళ్ళు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, సి సెక్షన్కి అండర్గో అన్న వెళ్ళిన వాళ్ళు, సి సెక్షన్ చేయించుకున్న వాళ్ళు ఆ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఆహార నియమాలు ఎలా ఉంటుంది, వాళ్ళు ఆ సి సెక్షన్తో పాటు కొంతమంది ఏం చేస్తారంటే పిల్లలు పుట్టుకున్న గర్భసంచి కూడా తీయించుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
సో అలాంటివి కూడా ఉన్నాయా, అప్పుడు హార్మోనల్ చేంజెస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది, ఫ్యామిలీ ప్లానింగ్కి వెళ్తారు కాబట్టి.
ఓకే. ఉమ్.
సో అవి కూడా మనం కన్సిడరేషన్లో తీసుకొని వాళ్ళ ఏజ్ రీచ్ ఏజ్ పెరిగే కొద్దికి కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది, అంటే బోన్ డెన్సిటీ తగ్గిపోయేదానికి అవకాశం ఉందా, ఇట్లాంటి మల్టిపుల్ ఆ కారణాలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని నడుము నొప్పి ఎందుకు వస్తుందని నిర్ధారణకు రావాలి.
ఉమ్.
కేవలం సి సెక్షన్ చేయటమో లేదా లంబార్ పంక్చర్ చేయటమో, నడుముకి అనస్థీషియా ఇచ్చి వేరే ఏదన్నా ఆపరేషన్లు చేయటమో అవి నడుముకి సంబంధించి తర్వాత తర్వాత వచ్చేటువంటి నడుము నొప్పికి కారణం అయితే కాదు అని ఇంతవరకు నిర్ధారణ చేయటం జరిగింది.
ఉమ్.
అంటే ప్రూవెన్ రీసెర్చ్ అయితే లేదు.
ఓకే. ఉమ్. అయితే అన్నిటిలో కూడా ఇది ఒక రీజన్ అవ్వచ్చే కానీ ఇదే పర్టికులర్ రీజన్ అయితే కాకపోవచ్చు. రైట్ అండి.